ఊరంతా పూల సాగు చేస్తున్నటువంటి గ్రామం ఇది. పులిమద్ది వికారాబాద్ జిల్లాలో పదిహేను వందల ఎకరాల్లో సంవత్సరం పొడవునా పూల సాగు చేస్తూ మంచి ఆదాయం పోతున్న రైతుల గ్రామం అని చెప్పుకోవచ్చు. మనతో పాటు రైతు అశోక్ గారు ఉన్నారు. వీళ్ళు చామంతి సాగు చేస్తున్నారు. చామంతిలో కలర్స్ మనకు నార్మల్గా ఎల్లో వైట్ కలర్ చామంతి తెలుసు, వీళ్ళు పింక్ కలర్ చాక్లెట్ కలర్ చామంతి కూడా సాగు చేస్తున్నారు. మంచి డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. వీళ్ళని అడుగుదాం ఏ విధంగా సాగు చేస్తున్నారు. నమస్తే అశోక్ అన్న, చెప్పండి అన్న, ఈ చామంతి ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి సాగు చేస్తున్నారు మీరు?
నమస్తే. పది సంవత్సరాల ఇంచుమించు
పది సంవత్సరాలకి వెళ్ళి సాగు చేస్తారు. ఎన్ని ఎకరాల్లో పెట్టుకున్నారు ఇప్పుడు ఇక్కడ మీ చామంతి?
అర్ధ ఎకరాలు పెట్టినాం.
అర్ధ ఎకరాలు. ఏమేమి కలర్స్ వేసారు?
ఎల్లో ఉంది, ఇది డికాషన్ ఉంది, డికాషన్, అది chocolate colour, Baahubali బాహుబలి.
పింక్ ఉంది, డికాషన్ అంటారు దీన్ని, డికాషన్. ఇంకోటి ఇక్కడ chocolate colour, Baahubali అంటారు దాని పేరు. ఓకే, ఇప్పుడు ఈ చామంతి మీరు పండిస్తారు కదన్న, ఎన్ని నెలల పంట ఉంటుంది ఇక్కడ మీకు మొత్తం?
అవును, మొత్తమా నాలుగు నెలల పంట,
ఇది నాలుగు నెలల పంట చామంతి అనేది. ఎట్లా మీరు ఎన్ని కటింగ్లు కోస్తారు?
నాలుగు నుంచి ఐదు,
నాలుగు నుంచి ఐదు నెలలు. చా ఒక చామంతి ఒకసారి పెట్టుకున్నాం అనుకో, ఎన్ని కటింగ్లు వచ్చు రైతు రైతు స్థాయిలో?
ఐదు లాస్ట్ వరకు ఐదు.
ఐదు కటింగ్లు వస్తాయి. ఐదు కటింగ్లు వస్తాయి. ఒక్కొక్క కటింగ్కి ఎంత తెప్పొచ్చు మీరు?
పళ్ళ ఫస్ట్ కటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, సెకండ్ కటింగ్ నుండి పళ్ళ వెళ్తుంది.
ఎన్ని ఎన్ని క్వింటలు ఎన్ని క్వింటలు వస్తారు ఒక ఎకరాకైతే?
ఎకరకు రెండు క్వింటాలు మూడు క్వింటాలకు వస్తుంది ఒక్క రోజుకు
ఒక్కొక్క కటింగ్కి రెండు, ఒక రోజుకి రెండు నుంచి మూడు క్వింటాలు వస్తారు అన్నట్టు.
కోస్తాం.
అట్లా మీరు నాలుగైదు క్వింటాలు నాలుగైదు కటింగ్లు వస్తుంది మీకు.
అవును,
ఓకే, ఇది డిమాండ్ ఎట్లా ఉంది చామంతికి? కలర్ ఇట్లా రకరకాల కలర్స్, డికాషన్ అంటారు, పింక్ కలర్, ఇది బాహుబలి, చాక్లెట్ అంటారు. డిమాండ్ ఎట్లుంటుంది వీటికి, ఈ ఈ రెండు కలర్స్కి?
ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది ఇది డికాషన్కి.
ఎంత ఉంటుంది హైయెస్ట్ మార్కెట్లో మీరు?
డెబ్బై నుండి ఎనభై తొంభై, ఈసారి ఎనభై తొంభై నడిచింది.
డెబ్బై నుంచి డెబ్బై ఎనభై తొంభై. హైయెస్ట్ ఎంత పోతుంటుంది ఇది?
ఐఎక్స్ టూ ఒకసారి నూట యాభై గిట్ట పోతుంది.
నూట యాభై కూడా పోతుంది. ఎక్కువ మంది ఆ ఎల్లో వైటే పెడతారు కదా, దానికి దీనికి తేడా ఏంది మార్కెట్లో?
అవును, దీన్ని గిట్ట కలర్ చాలామంది ఇష్టపడతారు.
ఇష్టపడతారు అంటే దానికన్నా రేట్ ఎక్కువనే వస్తుంది దీనివల్ల.
వస్తుంది ఒక్కొక్కసారి దానికి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి దీని గిట్ట బాగానే ఉంటుంది.
బా దీనికి డెకరేషన్ దాంట్లోకి ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి దీని కూడా చెప్పలేని డిమాండ్ అనేది.
డెకరేషన్లకు అవిటి కిటికి వాడతారు ఇది ఎక్కువ ఇష్టం, డిమాండ్ ఉంటుంది.
ఎట్లా ఒక చెట్టుకు మనం ఎన్ని మొగ్గలు గమనించవచ్చు? ఇది
డెబ్బై నుండి ఎనభై వరకు గమనించవచ్చు.
డెబ్బై అంటే నార్మల్ ఎల్లోకి దీనికి పూల దిగుబడిలో ఇట్లా తేడా ఏమైనా ఉంటుందా?
పూలు చాలా వస్తాయి, ఎల్లో కంటే చాలా ఎక్కువ వస్తాయి, ఇవి ఎక్కువ వస్తాయి.
దీనికి ఎక్కువ దీంట్లో ఎక్కువ వస్తాయి అన్నట్టు
వర్షాకాలంలో చాలా హైట్ పెరుగుతుంది, నా హైట్ పెరుగుతుంది.
ఇది
ఇప్పుడు ఈ ఈ చలికాలంలో వేసినాం కాబట్టి చిన్న స్టేజ్ పెరిగింది.
చిన్న స్టేజ్. ఇది నార్మల్గా ఇప్పుడు వర్షాకాలంలో హైట్ ఎక్కువ పెరిగినప్పుడు కటింగ్స్ కూడా ఎక్కువ వస్తాయి కదా ఇది.
అవును, ఎక్కువ వస్తుంది, చాలా వస్తుంది. ఒక్కదానికి మినిమమ్ రెండు మూడు కిలోలు వెళ్తుంది ఒక్క దంటికి.
ఒక దండుకి ఒక చెట్టుకి రెండు మూడు కిలోలు.
వర్షాకాలం లేచింది అంటే
ఓకే, ఇది ఎట్లా మొక్కలు రేట్ ఎట్లుంటాయి? కలర్స్ కలర్స్ చామంతులు రేట్లు మొక్కలు తెచ్చుకున్నప్పుడు మీరు రూపాయినా రెండు ఎక్కడి నుంచి చేస్తారు మొక్కలు మీరు ఇవన్నీ?
రూపాయిన్నర రెండు రూపాయలు ఉంటుంది. బెంగళూరు, అది తమిళనాడు.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి ఇవి?
ఎకరాకి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు వరకు పడుతుంది.
ఎకరా.